నల్గొండ నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతానని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఇప్పటికే పదమూడు వందల కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులను డివిజన్ పరిధిలో చేపట్టడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శుక్రవారం నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నలభై ఎనిమిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి యామా కవితా దయాకర్ని గెలిపించాలని కోరుతూ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ను సూపర్ స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నల్గొండ మున్సిపల్ అభివృద్ధికి ఎలాంటి కృషి చేయలేదని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. పేదలకు రేషన్ కార్డులు, సన్నబియ్యం, ఉచిత కరెంటు తదితర ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని అన్నారు. ఈ నెల పదకొండున జరిగే నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో చెయ్యి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తే డివిజన్లోని సమస్యలను తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరించడం జరుగుతుందని అన్నారు. చెయ్యి గుర్తుపై ఓటు వేసి నలభై ఎనిమిదో డివిజన్ నుండి యామా కవితా దయాకర్ను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ పాషం రామరెడ్డి, మాజీ కౌన్సిలర్ మందడి మధుసూదన్ రెడ్డి, పాదం అనిల్, అజయ్, మెట్టుకోటి, పారేపల్లి శ్రీనివాస్, వంశీ, నాంపల్లి మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నిటికీ నా కౌన్సిలర్ కావాలి. అందుకనే ఈరోజు కవితను గోలియమని చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈరోజు ఇక్కడ ఎవరు పోటీ లేదు, ఏదో ఉండాలి కాబట్టి ఎవరో పోటీ చేస్తున్నారు. ఆ పోటీ చేసానికి ఇక్కడ ఉండనే ఉండదు. కవిత అయితే ఎప్పుడు నల్గొండలోనే ఉంటుంది కదా, కవితకు హైదరాబాద్ ఉండదు కదా. ఆ దయాకర్ అయితే ఎప్పుడు రోడ్డు మీద కనబడతాడు. కవిత కూడా రోజు యాక్టివ్గా ఉంటుంది, ఎవరు వచ్చినా మంచిగా మాట్లాడుతుంది. అందుకనే ఈరోజు మధ్యలో అభివృద్ధి కోసం వేరే పార్టీకి పోయినా మళ్ళీ ఎలక్షన్లో మన కోరగానే వచ్చి నా విజయానికి కూడా కృషి చేసిండు. అందుకనే మీ అందరికీ కూడా చేతులు జోడించి చెప్తున్నా, ఈ మీకోసం జరిగే ఎన్నికలు. అందుకనే కవిత మంచి అభ్యర్థి దొరికింది, మీ అదృష్టం. నేను నేను మీ వెనుక ఉంటా. నల్లగొండ నా గుండె, నల్లగొండ అంటేనే నా ఇల్లు. ఇక్కడ నా సొంత ఇల్లు లేకున్నా మీ ఇళ్ళన్నీ నా ఇల్లే. ఇక్కడ ఇవాళ మీ బిడ్డలందరూ, మీ పిల్లలందరూ కూడా నా పిల్లలే. అందుకనే ఈరోజు మీ అందరు కూడా ఇంత ఎండలో కూడా చేతులు ముట్టి నగలు మా నేషనల్ హైవే పైసలు వాడుకోవాలంటే మొత్తం కూలగొట్టాలంటే నేను ఒప్పుకోలే. అది లక్షలు రెండు లక్షల రూపాయల గజం ఉంటుంది, తాత ముత్తాతల ఆస్తి అని చెప్పి ఏడు వందల కోట్ల ఔటర్ రింగ్ రోడ్ కడుతున్నా తప్ప ఒక్క పేదోనికి కూడా ఇల్లు పోకుండా కాపాడుతున్నా అంటే మీరు అర్థం చేసుకోవాలి ఏ విధంగా మీ ఎమ్మెల్యే మీ మినిస్టర్ పనిచేస్తున్నావు. ఇవాళ రే తెల్ల రేషన్ కార్డు ఇచ్చినా, సన్న బియ్యం ఇచ్చినా, ఉచితంగా బస్సు ఇచ్చినా, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా, పేదవానికి గుడిసెలో ఉంటే కరెంటు బిల్లు లేకున్నా, చెప్పాలంటే చాలా ఉన్నాయి. మీరు వాట్సాప్లో చూస్తున్నారు, ఇంకా చేయవలసినవి చాలా ఉన్నాయి. అందులో నల్గొండ మున్సిపాలిటీ కార్పొరేషన్ అయ్యింది, నా మీద బాధ్యత పెరిగింది, కవిత మీద బాధ్యత పెరిగింది. నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లను కలిసి ఒక సూపర్ స్మార్ట్ సిటీగా చేస్తామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్తే.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన డివిజన్లో పర్యటించడం జరిగింది, నలభై రెండో డివిజన్లో. అదేవిధంగా ఈరోజు నలభై ఎనిమిదవ డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క అమ్మ, నిజంగా ప్రతి ఒక్క అన్నలు అందరూ వచ్చేసారండి ఇక్కడికి. నిజంగా చాలా గ్రాండ్గా చాలా అందరూ అత్యంత ఉత్సాహంగా ఉన్నారు. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మరి మాకు వార్డుకి సంబంధించిన ఏవైనా పెండింగ్ పనులు ఉంటే కూడా పూర్తి చేస్తానని చెప్పిండ్రు. అందుకే నలభై ఎనిమిదవ డివిజన్లో ఉన్న ప్రజలందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, నన్ను అత్యధిక భారీ మెజార్టీ తోటి గెలిపించి నలభై ఎనిమిదవ డివిజన్ అభివృద్ధికి కూడా పాటుపడాలని కోరుకుంటూ మీ కవితా దయాకర్. అందరూ కూడా చెయ్యి గుర్తుకు ఓటు వేసి కవితక్కని గెలిపించాలి.